మా కిరణ్య వాళ్ళ క్లాస్ మేడం ఫోన్ చేసి, madam Sunday maths day madam, కిరణ్యాని ఏదైనా గెటప్ చేసి సాటర్డే పంపించేయండి మేడం, ఎందుకంటే మ్యాథ్స్ డే సండే పడింది కదా, సండే సెలబ్రేట్ చేయడానికి కదా అన్నారు. సరే మేడం ఏం చేయాలి మీరే చెప్పండి అంటే ఒక ఫోటో పెట్టారు. హ్యూమన్ క్యాలిక్యులేటర్ శకుంతలాదేవి గారి ఫోటో పెట్టి ఇలా రెడీ చేయమన్నారు. తీరా ఫోటోలో చూస్తే పెద్దగా ఏం రెడీ అవ్వడానికి ఏం లేదనిపించింది. పెద్దగా ఏం లేదు కదా అని చెప్పి చేయడం మానేద్దాం అనుకున్నాను. ఇంకా మేడం ఫోన్ చేసి అడిగారు కదా అని చెప్పి ఏదో నాకు వచ్చినట్టు ఏదో రెడీ చేశాను. చూడడానికి శకుంతలాదేవిలా లేకపోయినా అలా అనేసుకోవడమే. అలాగే ప్రాజెక్ట్ కూడా ఏవో చేయమంటే మా పాపకి గడియారం ప్రాజెక్ట్ ఒకటి, వీడికి సాడ్ ఎమోజీ చేయమన్నారట. వీడి మొహమే సాడ్లా ఉంది, అది తీసుకెళ్ళి మొహం మీద ప్రింట్ వేసినా సరిపోద్ది సాడ్ ఎమోజీకి. మా బుల్లి హ్యూమన్ క్యాలిక్యులేటర్ శకుంతలాదేవి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్.